ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
విజయవాడలో వంగవీటి రంగా ఫ్యామిలీలో పొలిటికల్ హీట్ పెరిగింది. ఇవాల్టి నుంచి ప్రజా జీవితంలోకి అడుగు పెడుతున్నట్టుగా కూతురు ఆశాకిరణ్ ప్రకటించారు. రాజకీయ ఎంట్రీపై తర్వాత స్పందిస్తా అన్నారు ఆశాకిరణ్. రాధారంగా మిత్రమండలి సలహా మేరకు ముందుకు వెళతా అంటున్నారామె. మిత్రమండలి సూచించిన పార్టీలో చేరతా అంటున్నారు ఆశాకిరణ్. వైసీపీ ఆహ్వానంపై ఇప్పుడే స్పందించలేను అన్నారు ఆశాకిరణ్. సోదరుడు రాధాతో ఎలాంటి విభేదాలు లేవని అంటున్నారు ఆమె. తన సోదరుడిది నాది గమ్యం ఒక్కటే, రంగా ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే అంటున్నారు ఆశాకిరణ్.
ప్రజాసేవ కోసం వస్తున్నానండి. పొలిటికల్ ఎజెండా అనేది ఇవాళ ఏమీ లేదు. అది ఏదన్నా ఉన్నా ఫ్యూచర్‌లో రాధారంగ మిత్రమండలి పెద్దలతో సలహా సంప్రదింపులు చేసుకుని, దాన్ని బట్టి వాళ్ళ సలహా మేరకు రావాలా లేదా అనేది అది తర్వాత క్వెషన్. ఇవాళ ఏంటంటే పబ్లిక్ లైఫ్‌లో ఒక చారిటీ కింద ఇంకోటి ఏంటనంటే రాధారంగ మిత్రమండలి సభ్యుల్ని కలవటానికి, రంగా గారి అభిమానుల్ని కలవటానికి, ఎందుకంటే ఎన్నో ఏళ్ళయింది. ఒక పేరు చాలు, వంగవీటి మోహన్ రంగా అన్న పేరు చాలు, అదే పెద్ద బలం అండి. రాధారంగ మిత్రమండలి పెద్దలతో సలహా సూచన చేస్తానండి. వాళ్ళ అభిప్రాయం ప్రకారం రేపు పొలిటికల్ ఎంట్రీ అవునా కాదా, ఏ పార్టీలో చేరాలనేది వాళ్ళ సలహా ప్ర- ప్రకారం నేను.